అనుభవం అయితే కానీ తత్వం బోధపడదని ఒక సామెత ఉంది. ఇప్పుడు తాజాగా నిన్న మొన్నటి వరకు కూడా పర్యాటక శాఖ కార్యదర్శిగా పనిచేసినటువంటి Smitha Sabarwal చేసినటువంటి ప్రకటన ఇదే విషయాన్ని స్పష్టం చేస్తుంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అంటూ ఆమె టూరిజం శాఖ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక ప్రకటన జారీ చేసింది. అంటే ఎక్స్లో నోట్ చేశారు. అంటే ఎందుకంటే ఆమె ఈ శాఖకు సంబంధించి 4 నెలల క్రితం మాత్రమే బాధ్యతలు స్వీకరించారు. నిజానికి చాలా ఎఫిషియెంట్ ఆఫీసరు Smitha Sabarwal. ఆమెకు వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలు, ఇతరత్ర స్పందించేటటువంటి తత్వం ఏమున్నప్పటికీ తాను చేపట్టినటువంటి శాఖకు సంబంధించి పూర్తి స్థాయి న్యాయం చేయాలనుకునేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగానే చెప్తూ ఉంటారు స్మితా సబర్వాల్ని. అందుకని 4 నెలల కాలంలోనే తెలంగాణ టూరిజానికి సంబంధించి 2025-30 అంటే 5 ఏళ్ల పంచవర్ష ప్రణాళిక టూరిజం పాలసీకి సంబంధించి విధి విధానాలను, గైడ్లైన్స్ని వాటిని అమలు చేయడానికి సంబంధించి కొన్ని లక్షల మందికి ఉపాధికి సంబంధించినటువంటి ప్లాన్ని ఆమోదింప చేసుకోవడం, ఇంప్లిమెంటేషన్ స్థాయికి తీసుకురావడం అనేది ఆమె సాధించినటువంటి సక్సెస్. మరోవైపు తెలంగాణ దేశం దృష్టిని, ప్రపంచం దృష్టిని ఆకర్షించడానికి ఇక్కడ ఉండేటటువంటి చేనేత వృత్తులు కావచ్చు, ఇతరత్ర టూరిజానికి సంబంధించినటువంటి ఇష్యూస్ అన్నీ కూడా ప్రపంచం దృష్టిలో ప్రఖ్యాతంగా ప్రచారానికి నోచుకోవడానికి కావచ్చు, మిస్ వరల్డ్ పోటీలు పెట్టడం అనేది మిస్ వరల్డ్ మొత్తం రూపకల్పన చేయడము, తర్వాత దానికి పరిమితమైనటువంటి ఆర్థిక వనరులు రాష్ట్ర ప్రభుత్వం పెట్టేది ఆల్మోస్ట్ చాలా తక్కువ, అంటే 15 నుంచి 17 కోట్లు మాత్రం పెడితే అది కూడా స్పాన్సర్స్ నుంచి వస్తుంది. అయితే లభించేటటువంటి ప్రచారం మాత్రము జాతీయ స్థాయిలో దాదాపు మే 7 నుంచి మే నెలాఖరు వరకు అంటే 20 రోజుల పాటు తెలంగాణ అనేది వివిధ రూపాల్లోని ప్రచారంలో ఉంటుంది. అంతేకాకుండా ఈ కంటెస్ట్లో పాల్గొనే వాళ్ళు కూడా ఇక్కడ ఎజెండాను కానీ ఇక్కడ చేతి వృత్తులకు సంబంధించినటువంటి దానికి ప్రచారానికి బ్రాండ్ అంబాసిడర్లుగా మారుతూ ఉంటారు. అందువల్ల చాలా పెద్ద ఈవెంట్కి ఆమె రూపకల్పన చేయడము, వాళ్ళందరినీ పిలవడము, చర్చలు జరపడము, ప్రణాళిక అంతా కూడా ఖరారు చేయడము, ఆల్మోస్ట్ ఫైనల్ చేసేసినటువంటి దశలో చివరి ఇంకో వారం రోజుల మాత్రమే ఈవెంట్ మొదలవుతుందనగా ఆమెని ఆ శాఖ నుంచి తప్పించి తప్పనటువంటి ఒక రాజకీయ అనివార్యతగానే చెప్పాలి. అటు ప్రభుత్వం కూడా ఇంకొక వారం 15 రోజులు, ఒక నెల రోజులు ఆమెను వేచి చూసుకుంటే కనుక ఈ ఈవెంట్కి మొత్తం కర్తాకర్మ క్రియగా ఆమె వ్యవహరించారు. అంతేకాకుండా మహిళ కావడము, ఎఫిషియెంట్ ఆఫీసర్ కావడం వల్ల ఆయా వర్గాలతో అంటే వరల్డ్ ఈ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి వర్గాలతోటి కావచ్చు, తర్వాత ఈ పోటీలో పాల్గొనేటటువంటి మహిళలతో కావచ్చు, వీళ్ళందరితో ఆయా దేశాలతో సంప్రదింపులు వీటన్నిటిలో చాలా కృషి చేశారు. అందువల్ల ఈ ఈవెంట్ని ఆమెతో కలిసి పోల్చి చూస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎవరు జయేష్ రంజన్కో ఇతరులకో మగవాళ్ళకి అప్పచెప్తే కనుక కొంచెం సెన్సిటివ్ ఇష్యూస్ ఉంటాయి. అదే సమయంలో వాళ్ళకి ఇంతవరకు కూడా ఆర్గనైజర్స్ తోటి లింకప్ టైఅప్ కూడా లేదు. అందువల్లనే తాజాగా చూస్తే కనుక ముఖ్యమంత్రి revanth reddy రంగంలోకి దిగి ఈ ఈవెంట్ని సక్సెస్ చేయాలి, వచ్చే వాళ్ళకి ఆతిథ్యం సరిగ్గా చూసుకోండి, సెక్యూరిటీ సరిగ్గా చూసుకోండి అని చెబుతూ ఉన్నారు. కానీ నిజానికి Smitha Sabarwal ప్రభుత్వానికి, ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కొన్ని పోస్టులు చేశారు. పర్టికులర్లీ హెచ్సియుకి సంబంధించినటువంటి ఇష్యూలో కొన్ని పోస్టులు చేశారు. దాని మీద పోలీసులు ఆమెకి వివరణ అడిగితే కనుక కొంచెం ఘాటుగానే స్పందించారు. అయినప్పటికీ కూడా సర్వీస్ కోడు, సర్వీస్ రూల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. అయినా ఒక ఈవెంట్ ఒక దేశ స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ ప్రఖ్యాతితోటి ముడిపడినటువంటి ఒక ఈవెంటు నెలకొన్నటువంటి పరిస్థితిలో దానికి మొత్తం కూడా రూపకల్పన దగ్గర నుంచి విధానాల వరకుని అనుసంధానము అన్ని బాధ్యతలు చూస్తున్నటువంటి ఒక ఉన్నతాధికారిని కేవలం ఇగోలతోటి అటు ప్రభుత్వం కావచ్చు, ఇటు ఈమె చేసిన దాన్ని ఎవరు సమర్థించరు. కానీ అంతటి అంటే ఇమ్మీడియట్గా ఆమెను పక్కన పెట్టాల్సినటువంటి పరిస్థితి అయితే లేదు. అందువల్ల ప్రభుత్వానికి ఏమాత్రం తేడా జరిగిన ఈవెంట్లో అది ప్రభుత్వం మీదే ముద్రపడేటటువంటి అవకాశం ఉంటుంది. ఒక నెల రోజుల పాటు ఆమె సేవల్ని అదే రంగంలో వినియోగించుకుని ఉంటే కనుక ఈ పని అయిన తర్వాత ఎటు ఆమె ప్రభుత్వాధికారి, తెలంగాణ ప్రభుత్వానికి కేడర్కి చెందినటువంటి అధికారి, ఈ ఏ శాఖలో ఉన్నా ఆమెని ఆ పోస్టులోనే కొనసాగించాల్సి ఉంటుంది. వేరే శాఖలో ఉన్నా కూడా ఆమె డిజిగ్నేషన్ కానీ వీటికి కానీ వచ్చినటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. అందువల్ల ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఈవెంట్ సందర్భంలో పక్కన పెట్టడం వల్ల ఇప్పుడు ఇమ్మీడియట్గా యుద్ధ ప్రాతిపదికన ఆ బాధ్యతను ఎవరు తీసుకుంటారు? ఎక్కడైనా ఏ మాత్రం చిన్న ఇన్సిడెంట్ జరిగినా లేదంటే అసంతృప్తి రేకినా తెలంగాణకు సంబంధించి ఒక ప్రెస్టీజియస్ ఈవెంట్లో కొంత భంగపాటు ఎదురయ్యేటటువంటి వాతావరణం కూడా ఉంటుంది. అందువల్ల ఇటువంటి తొందరపాటు చర్యలు తీసుకోవడం ద్వారా ఏం చెప్పదలుచుకుంది ప్రభుత్వం అనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి.